తీసుకున్న వారికి హోమ్ లోన్ తీసుకున్న వారికి rbi అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందనమాట. ఇప్పుడే గృహ రుణ వినియోగదారులకు ఎట్టకేలకు Reserve Bank of India good news చెప్పింది. రెపో రేటును ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించింది. ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో పెట్టుకునే పెట్టుకుంటూనే వృద్ధికి ఊతం అయితే ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల మేర రెపో రేటును తగ్గిస్తున్నట్లు rbi గవర్నర్ సంజయ్ మల్హోత్రా తెలిపారు. దీనికి మానిటరీ పాలసీ కమిటీ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపిందనమాట. rbi తాజా నిర్ణయంతో రెపో రేటును సిక్స్ పాయింట్ ఫైవ్ జీరో శాతం నుంచి సిక్స్ పాయింట్ టూ ఫైవ్ శాతానికి తగ్గింది. ఐదేళ్ల నుంచి వడ్డీ రేటు పెరగడం తప్ప తగ్గడం చూడని హోమ్ లోన్ కస్టమర్లకు ఇది ఊరట కలిగించే అంశం అనమాట. వడ్డీ ఎంత తగ్గునుందంటే rbi తగ్గించిన రెపో రేటు పావు శాతమే, ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు అయినప్పటికీ కూడా గృహ రుణ వినియోగదారులు నెలవారీ చెల్లించే ఈఎంఐలో చాలా వరకు తేడా కనిపిస్తుంది. ఉదాహరణకు ఇరవై ఏళ్ల కాల వ్యవధికి యాభై లక్షల రుణం తీసుకున్నాం అనుకుందాం. తొంభై తొమ్మిది శాతం వడ్డీ అనుకుంటే నెలకు నలభై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. rbi తాజా నిర్ణయంతో ఆ మొత్తం నలభై నాలుగు వేల నూట ఎనభై ఆరుకి అయితే తగ్గనుందనమాట. అంటే దాదాపు నెలకు ఎనిమిది వందల రూపాయల ఆదా అయితే కాబోతుంది. గృహ రుణం తీరడానికి ఇంకా పదేళ్ల సమయం ఉందనుకుంటే నూట ఇరవై నెలలకు ఎనిమిది వందల చొప్పున దాదాపు తొంభై ఆరు వేల వరకు కూడా మిగిలైతే ఉంటుందన్నమాట. rbi రెపో రేట్ తగ్గించిన నేపథ్యంలో రుణగ్రహీతల ముందు ఇప్పుడు ముందు రెండు ఆప్షన్లు అయితే ఉండబోనున్నాయి. ఒకటి ఈఎంఐలు తగ్గించుకోవడం, రెండోది కాల వ్యవధి అయితే తగ్గించుకోవడం. దీంట్లో రెండు ఆప్షన్లు ఎంచుకోమని నిపుణులు అయితే చెబుతున్నారు. రెండో ఆప్షను దీనివల్ల దీర్ఘకాలంలో ఎక్కువ మొత్తంలో వడ్డీని ఆదా చేసుకోవచ్చు అని చెప్తున్నారు. పై ఉదాహరణే మళ్ళీ తీసుకుంటే యాభై లక్షల రుణంపై తొమ్మిది శాతం వడ్డీ రేటు కింద ఇరవై ఏళ్లకు యాభై ఏడు పాయింట్ తొమ్మిది ఆరు లక్షల వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. rbi తాజా నిర్ణయంతో ఎనిమిది పాయింట్ ఏడు శాతం వడ్డీ తగ్గినప్పుడు ఈఎంఐని స్థిరంగా కొనసాగిస్తే దాదాపు పది నెలల గడువు తగ్గుతుందన్నమాట. దీంతో వడ్డీ మొత్తం యాభై మూడు పాయింట్ ఆరు లక్షలకు తగ్గుతుంది. తద్వారా నాలుగు లక్షల పైన ఆదా అవుతుంది. కాబట్టి రుణ వ్యవధి ఆప్షన్ను ఎంచుకోవాలని చెప్పేసి నిపుణులు అయితే సూచిస్తున్నారన్నమాట. రుణ వ్యవధినే ఎంచుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. ఏదైతే ఫస్ట్ రుణ వ్యవధి తీసుకున్నారో దాన్నే కొనసాగించాలన్నమాట. సో దానివల్ల బెనిఫిట్ అయితే కలుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.